Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో Government of Andhra Pradesh Treasuries and Accounts శాఖ ఏపీ పెన్షనర్లకు సంబంధించి ఒక మెమో జారీ చేయడం జరిగింది. ఆ మెమోలో ఉన్నటువంటి సమాచారాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, AP Treasuries and Accounts Department వారు ఒక మెమో జారీ చేయడం జరిగింది పెన్షనర్లకు సంబంధించి. దాన్ని ఒకసారి సబ్జెక్టు ఒకసారి చూసినట్లయితే, T&A department అంటే Treasuries and Accounts Department, pensions data verification of pensioner drawing two pensions and DR being paid on two pensions, certain instructions. అంటే ఎవరైతే రెండు పెన్షన్లు తీసుకుంటున్నారో, అంటే ఒకటి సర్వీస్ పెన్షను, ఒకటి ఫ్యామిలీ పెన్షను, వారికి సంబంధించినటువంటి సమాచారం మిత్రులారా ఇది. ఇందులో ఫస్ట్ పారా కనుక చూసినట్లయితే, personal attention of the DT and AO is in the state and the ATO CRT is draw to the subject and reference cited. They are aware of the instructions issued in the reference first cited with reference to verification of data of the pensioners drawing two pensions and DR being paid on two pensions. Further, on verification of the report in the reference second cited, it is observed the some of the DT and AOs have not been initiated any action and some other initiated partially action. అంటే మిత్రులారా, ఇక్కడ కొంతమంది పెన్షనర్లు సర్వీస్ పెన్షన్ను మరియు ఫ్యామిలీ పెన్షన్ రెండు తీసుకునే క్రమంలో ఇక్కడ డిఆర్ అనేది ఏదైనా ఒక పెన్షన్కి సంబంధించి మాత్రమే డిఆర్ తీసుకోవాలి. అలా కాకుండా రెండు పెన్షన్ల పైన సబ్ ట్రెజరీ వారు కొంతమంది పెన్షనర్లకి ఆ డిఆర్ అనేది మంజూరు చేయటం జరిగింది. ఆ విధంగా మంజూరు చేసినప్పుడు ఆ విషయము ఎస్టీఓకు అంటే సబ్ ట్రెజరీ ఆఫీసర్కు తెలియజేసినట్లయితే వారు ఏదైనా ఒక పెన్షన్ పైన డిఆర్ మంజూరు చేస్తూ మరొక పెన్షన్ పైన డిఆర్ని నిలుపుదల చేయవలసి ఉంటుంది. కానీ కొంతమంది ఎస్టీఓలు అలా చేయలేదు. కొంతమంది ఎస్టీఓలు తెలిసిన సమాచారం తర్వాత ఒక పెన్షన్ పైన డిఆర్ నిలుపుదల చేయటం జరిగింది, మరొక పెన్షన్కి శాంక్షన్ చేయటం జరిగింది. కాబట్టి అలా ఇంకా ఎవరైనా కూడా ఎస్టీఓలు ఆ యొక్క రెండు పెన్షన్లు తీసుకునేటటువంటి వారిని ఒకసారి పరిశీలించి, ఎవరైతే రెండు పెన్షన్ల పైన డిఆర్ తీసుకుంటున్నారో వారు రెండో పెన్షన్ పైన తీసుకున్నటువంటి డిఆర్ని, ఆ ఎక్సెస్ అమౌంట్ని తిరిగి చలానా రూపంలో కట్టినట్లయితే అప్పుడు సాఫీగా జరుగుతుంది. లేదంటే అలా కట్టనట్లయితే ఒక పెన్షను నిలుపుదల చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ సమాచారాన్ని ఏంటంటే ఇక్కడ ఏపీ ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ వారు ఎస్టీఓలకి ఒక మెమో రూపంలో తెలియజేయటం జరిగింది. ఇది రెండు పెన్షన్లు తీసుకునేటటువంటి వారి యొక్క సమాచారం మిత్రులారా. కాబట్టి ఇంకా ఎవరైనా కూడా ఎస్టీఓలు పొరపాటున ఎవరికైనా రెండు పెన్షన్ల పైన డిఆర్ గనక మంజూరు చేస్తూ ఉన్నట్లయితే ఆ పెన్షనర్లు వ్యక్తిగతంగా వెళ్ళి ఆ ఎస్టీఓను కలిసి, ఇలా నాకు రెండు పెన్షన్ల పైన డిఆర్ మంజూరు చేస్తున్నారు, కాబట్టి ఈ విధంగా నాకు మంజూరు చేసినటువంటి ఒక డిఆర్ నేను చలానా రూపంలో మీకు చెల్లిస్తాను అని చెప్పినట్లయితే మీకు రెండు పెన్షన్లు సాఫీగా శాంక్షన్ చేయటం జరుగుతుంది. అది మిత్రులారా ఈనాటి సమాచారం.